పురామృతశేషానః యదన్నేనాతిరోహతి.
వెంకట సంజయ్ రెడ్డి రామదేశ్య వీణాకేశవరెడ్డి రామేశ్వర్యాభివృద్ధ్యర్థం విశ్వకామ్యార్థం రాజస్పాడే రాజముఖ్య
పంచమోదకాయ నమః, సాగరోత్త నమః, నైష్కమాంధవిఘాతకాయ నమః, కక్షంద్రే నమః, కాంచ పంచవక్త్రాయ నమః, మహాతపే నమః.
యాభై సంవత్సరాలు వైశాఖమా
సమర్పయామి.
ఓం రాజా
హరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ వీరాంజనేయ స్వామి పాదోదకం పావనం.
మమ్మల్ని బెదిరించేవాడు.
శ్రీవీరాంజనేయ స్వామినః సంపూర్ణ అనుగ్రహ బల సిద్ధిరస్తు.
మహానుభావుడు వారు ఇవాళ తమ మాతృభూమికి స్కూల్ దగ్గర నుంచి నీటి వసతులు కల్పించడం కానీ, జన్మభూమి జన్మ రుణాన్ని వారి తల్లి రుక్మిణమ్మ గారు, ఆ తల్లి అభీష్టం భక్తురాలామె, అటువంటి నిజ భక్తురాలైనటువంటి రుక్మిణమ్మ గారు వారి తల్లి ఆమె మనస్సుని తెలుసుకొని ఆమె కోరికని తెలుసుకుని వారు ఈ వీరాంజనేయ స్వామి కొత్తూరులో వైభవంగా ఎంతో మందికి ఆ స్వామి అనుగ్రహాశీస్సులను కలగజేసే విధంగా భవ్యమైనటువంటి మందిర నిర్మాణాన్ని, సహకారాన్ని వారు ఇవ్వడం, వారి కుటుంబ సభ్యులు, వారి కుమారుడు సంజయ్ గారు, ఇందిరమ్మ గారు, వాళ్ళు వీరంతా కుటుంబ సభ్యులంతా ఆ కార్యక్రమంలో మేమున్నాం, మీ గ్రామానికి మేమున్నాం, మా గ్రామం ఇది, మా ప్రజలన్న భావాన్ని వాళ్ళు వ్యక్తం చేసి ఈరోజు ఎంతో వ్యయ ప్రయాసాలతో ఇక్కడికి రావడం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, గ్రామం తరఫున నేను లలిత భరద్వాజ దత్తపీఠం, ఈ పీఠాన్ని మా రుక్మిణమ్మ గారి యొక్క మంచి మనస్సుతో, హృదయంతో ఆ తల్లి ఇచ్చినటువంటి సహకారంతో పీఠాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కారణం మా కృష్ణారెడ్డి గారు. ఆమె ఎప్పుడు కూడా మా మా వాడు బాగా మంచి చేస్తాడయా అని చెప్పేది, అది నిరూపించారు. మరలా ఈ రోజు కూడా ఆ ఆలయ నిర్మాణానికి కుటుంబ సభ్యులంతా కలిసి చేయడం చాలా సంతోషం. మీ అందరికీ ఆ లలిత భరద్వాజ దత్తాత్రేయ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహాశీస్సులు, వీరాంజనేయ స్వామి అనుగ్రహం గునుపాటి వంశం పైన ఎల్లప్పుడూ సదా ఉండి ఈ గ్రామ కీర్తి ఆ చంద్రార్కం అంటే ఆ సూర్యుడు చంద్రుడు ఉన్నంతసేపు తప్పకుండా ఇక్కడ నిలబడి ఉంటుందని కోరుకుంటూ శుభాభినందనలు తెలియజేస్తూ ఆశిస్తున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇవాళ మన కొత్తూరు గ్రామానికి ఒక పండుగ పండుగ వాతావరణం మీరు చూస్తూనే ఉన్నారు. ఇది మా మా ఊరికి ఆరాధ్య దైవమైనటువంటి గుణపాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈరోజు సతీ సమేతంగా, వారి కుమారుడు సంజయ్ రెడ్డి గారు కూడా సతీ సమేతంగా మా కొత్తూరు గ్రామానికి రావడం జరిగింది. వారు గుణపాటి వెంకటకృష్ణారెడ్డి గారు జీవీకే అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ ఈరోజు దేశమంతా తెలుసు. భారతదేశంలోని ప్రతి ఒక్క ఊర్లో వన్ నాట్ ఎయిట్ అనే దాని ద్వారా జీవీకే అనే బ్రాండ్ మన భారతదేశం అంతటా వ్యాపించింది. జీవీకే అనే బ్రాండ్ తెలియని వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఆయన మా మా ఊరికి, మా మండలానికి ఎన్నో ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు, స్కూల్స్, పంచాయతీ బిల్డింగ్స్, అలాగే వాటర్ స్కీమ్స్, అలాగే మందిరాలు మాకు చాలా ఈ ఈ మండలంలో ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ బోర్డు చూస్తే గుణపాటి వెంకటకృష్ణారెడ్డి గారు అని ఉంటది. ఆ అటువంటి మహానుభావుడు మా ఊర్లో కొత్తూరు గ్రామంలో జన్మించడం మా మాకెంతో మేమెంతో పుణ్యం చేసుకున్నాము అటువంటి వారు మా గ్రామంలో జన్మించడం. ఈరోజు ఆయన ఆధ్వర్యంలోనే ఇక్కడ వీరాంజనేయ స్వామి గుడి కొత్తదిగా కట్టి దీన్ని చిరకాలం మన గ్రామ ప్రజలకి అంకితం ఇచ్చేలా చాలా వ్యయ ప్రయాసాలతో ఖర్చు పెట్టి చేస్తున్నారు.
నెల్లూరు జిల్లాలో ఇందుకూరుపేట మండలంలో కొత్తూరు గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామి వారు భక్తుల పాలిట కల్పవృక్షమై అలరారుచున్నారు. అటువంటి దేవాలయానికి గునుపాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ యొక్క దేవస్థానాన్ని నూతనంగా నిర్మిస్తూ ఉన్నారు. అధిక ప్రయాస వ్యయాసం వచ్చి ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈరోజు వారందరూ కూడా కుటుంబ సమేతంగా మన కొత్తూరు గ్రామానికి ఇచ్చేసి స్వామివారిని దర్శించుకొని ఆ యొక్క కార్యక్రమాలన్నింటి కూడా పర్యవేక్షించారు. అలాగే మన ఈ యొక్క కమిటీ సభ్యులు ఆల్తూరు చంద్రశేఖర రెడ్డి గారు, ఈ కమిటీ సభ్యులందరూ కూడా నిరంతరం ఈ దేవాలయం కోసం వ్యయ ప్రయాసం నడుస్తూ ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి పంథాలో తీసుకోపోవాలని చూసుకుంటూ ఉన్నారు. ఈ యొక్క తొందరగా ఈ యొక్క పునర్నిర్మాణం, ఈ యొక్క దేవస్థానం నిర్మాణం జరుగుతుంది. అలాగే ఆ గునుపాటి వెంకటకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులందరూ కూడా ఆచంద్రార్కం కూడా వంశాభివృద్ధి రస్తు అంటూ వాడుకుంటూ ఉన్నాం.